జుక్కల్ నియోజకవర్గంలో రైతులు పండించినటువంటి వరి ధాన్యం కొనుగోలు కేంద్రాలకు వచ్చి దాదాపు ఇరవై రోజులైంది. ప్రభుత్వం స్పందించి వెంటనే కొనుగోలు ప్రక్రియను వేగవంతం చేయాలని ఈ సందర్భంగా నేను డిమాండ్ చేస్తూ ఉన్నాను. మొన్న మహమ్మద్నగర్ మండలంలో కొనుగోలు కేంద్రాల వద్ద వడ్ల కుప్పలు అలాగే ఉంటున్నాయి. వెంటనే కొనుగోలు చేయాలని రైతులందరూ రోడ్డెక్కితే బీఆర్ఎస్ పార్టీ నాయకులు కూడా వారికి మద్దతు తెలిపే విధంగా మరి ప్రభుత్వానికి కొనుగోలు కేంద్రం వేగం వేగవంతం చేయాలని డిమాండ్ చేస్తూ ధర్నా రాస్తారోకో చేయడం జరిగింది. మరి నేను కూడా గతంలో పది సంవత్సరాలు ప్రభుత్వంలో ఉండి ఎక్కడ కూడా ఇలాంటి ఇబ్బంది రాకుండా రైతులకు సక్రమంగా కొనుగోలు కేంద్రం జరిగే విధంగా కొనుగోళ్లు వెంటనే చేసి ఎక్కడ కూడా రైతులకు నష్టం జరిగే జరగని విధంగా చర్యలు తీసుకోవడం జరిగింది. కానీ ఈ ప్రభుత్వం రైతులకు అనేక విధాలుగా ఇబ్బంది పెడుతూ గతంలో కేసీఆర్ గారు ఇచ్చే ఇరవై నాలుగు గంటల కరెంట్ ఇవ్వకుండా కేసీఆర్ గారు ఇచ్చినటువంటి రైతు బంధు కూడా కొందరికే ఇచ్చి పెట్టుబడి సాయం రైతు బంధు పెట్టుబడి సాయం కింద అందించాల్సినటువంటి రైతు బంధు అందించకుండా పంట ఇంటికి వచ్చిన తర్వాత రైతు భరోసా అని చెప్పుకుంటూ కేసీఆర్ గారు ఇచ్చే రైతు బంధు మాత్రమే ఇస్తూ ఉన్నారు. కాంగ్రెస్ పార్టీ ఇవ్వాల్సినటువంటి రైతు భరోసా పంటకు ఏడు వేల ఐదు వందలు ఇవ్వలేదు. కానీ జుక్కల్ ఎమ్మెల్యే గారు మాట్లాడుతూ రైస్ రైతు భరోసా కూడా ఇచ్చినామని చెప్పుకుంటున్నారు. కానీ మీరు ఇచ్చింది రైతు భరోసా కాదు, ఇచ్చింది రైతు బంధు. ఇంకా కూడా జుక్కల్ ఎమ్మెల్యే గారు మాట్లాడుతూ బీఆర్ఎస్ వాళ్ళు చిల్లర రాజకీయాలు చేస్తూ ఉన్నారని మాట్లాడుతూ ఉన్నారు. అసలు చిల్లర రాజకీయం ఎవరు చేస్తున్నారో ప్రజలు గమనిస్తూ ఉన్నారు. ఒక సహాయ మంత్రి హోదాలో ఉన్నటువంటి జిల్లా పరిషత్ చైర్మన్ను ఏ విధంగా టార్చర్ పెడుతున్నారు, అదేవిధంగా ఒక ప్రజాప్రతినిధి ఎంపీపీ గారిని ఏ విధంగా టార్చర్ పెడుతున్నారో ప్రజలు గమనిస్తూ ఉన్నారు. ఏది ఏమైనప్పటికీ మేము బీఆర్ఎస్ పార్టీ మేము రైతుల కోసం అనేక కార్యక్రమాలు చేపట్టినాం. మిషన్ కాకతీయ కింద చెరువులు బాగు చేసినాం, రైతులకు ఇరవై నాలుగు గంటల కరెంట్ ఇచ్చినాం. మీరు యాభై సంవత్సరాలు పరిపాలన చేసి రైతు బంధు ఇవ్వాలనే ఆలోచన కూడా మీకు రాలేదు. కానీ మా తొలి తెలంగాణ ముఖ్యమంత్రి గౌరవనీయులు కేసీఆర్ గారు రైతులకు పెట్టుబడి సాయం చేద్దామని రైతు బంధు తీసుకొచ్చి మరి ఈరోజు రైతులకు మేలు జరిగే విధంగా చేస్తున్నటువంటి కార్యక్రమం, మీరు రైతులకు మోసం చేసే విధంగా ఎకరానికి రెండు పంటలకు గాను కేసీఆర్ గారు పదివేలు ఇస్తే మేము పదిహేను వేలు ఇస్తాం రైతు భరోసా కింద అని హామీ ఇచ్చినారు. కానీ మీరు ఇచ్చినటువంటి హామీ నిలబెట్టుకోలేదు. రైతు భరోసానే కాదు, కౌలు రైతులకు కూడా పదిహేను వేలు ఇస్తా అన్నారు. రైతు కూలీలకు నెలకు వెయ్యి చొప్పున పన్నెండు వేలు ఇస్తా అన్నారు. ఇరవై నాలుగు గంటల కరెంటు ఇవ్వట్లేదు. అదే అంతేకాకుండా రెండు లక్షల రూపాయల రుణమాఫీ వెంటనే డిసెంబర్ తొమ్మిది తారీఖు నాడు చేస్తామని మీ ముఖ్యమంత్రి గారు ప్రగల్భాలు పలకడం జరిగింది. ఇప్పుడు ఆగస్టు పదిహేను అంటా ఉన్నారు. మీరిచ్చినటువంటి హామీలన్నీ నిలబెట్టుకున్న తర్వాతనే స్థానిక సంస్థల ఎన్నికలకు మీరు పోవాలని ఈ సందర్భంగా మీకు తెలియజేస్తూ మరోసారి ఎమ్మెల్యే గారికి నేను హెచ్చరిస్తూ ఉన్నాను, సూచిస్తూ ఉన్నాను. మా పార్టీ నాయకులకు బెదిరిస్తూ, బ్లాక్మెయిల్ చేస్తూ, భయభ్రాంతులకు గురి చేస్తూ మీ పార్టీలో చేరుకుంటా ఉన్నారు. మీ కార్యకర్తలను చూసుకోండి, అంతేగాని మా కా మా కార్యకర్తలకు బెదిరింపులకు గురి చేస్తే మరి బాగుండదు. అదేవిధంగా ఇలాంటి బెదిరింపులు మేము చాలా చూసినాం, మాకు ఇవేం కొత్త కాదు. ఇకనైనా ఈ బెదిరింపు, కక్ష సాధింపు, బ్లాక్మెయిల్ ప్రక్రియ ఆపేసి పని చేయడానికి ప్రజల కోసం, ప్రజల మేలు కోసం, ప్రాంత అభివృద్ధి కోసం పాటుపడితే బాగుంటుందని నేను సూచిస్తూ సెలవు తీసుకుంటాను.